చెక్క, గాండు ఇట్లా ఆడోళ్ళ మాదిరి చేస్తాడు అంటే మా అమ్మ అందరి దగ్గర గొడవ పడేది నా కోసము. మా పిల్లోడు చెక్క గాండు ఎందుకైతాడు, పనుకుందరండి మన దగ్గర, వాడు చెక్కనో గాండో చూపిస్తాను.
నువ్వు కావాలే అమ్మా.
చదివిపియాలా, వీడిని పోలీస్ చేయాలా, వీళ్ళు నలుగురు చదువుకోలేదు ఎక్కువ, వీడినన్నా చదివిపియాలని మా నాయన నా మీద చాలా ప్రేమగా ఉండడు.
ఒక్కసారి మళ్ళీ గొంతు పగిలే.
బాయ్స్ వెనకలు నన్ను గిచ్చడము గిల్లడం చేయడము, నీకు నా చదువు ఎక్కడ చదవాలా, నువ్వు పెళ్లి చేసుకొని నేను నీ పెండ్లాంని నిన్ను ఇద్దరిని నేను చేస్తాను అని. అప్పుడు ఎంత బాధ నరకం అనుభవించినానో ఆ మాట అనేది. నా వెనకలే ఫాలో చేసుకొని నలుగురు వచ్చినారు. నలుగురు వచ్చేసి నన్ను కొట్టేసి ఎంటికలని ఇది చేసి పైన ఏముంది కింద ఏముంది అని అడుగుతారు, అసహ్యంగా అడుగుతారు వాళ్ళు. వస్తావా అంటారు.
కొంతమంది డిమాండ్ చేస్తూ ఉంటారు, ఇవ్వకపోతే రోడ్డు మీద బట్టలు ఇప్పుతామంటారు, కొడతామంటారు.
వస్తావా అని తర్వాతే మేము ఎత్తి చూపించేది మేడం. నువ్వు అంటే ఇష్టము, నిన్ను ఇడిచి ఉండలేని, చిన్ను బంగారు గింగారు అది ఇది అని.
ఎవరో ఒక ఆడపిల్ల కానీ లేదంటే అబ్బాయికి కానీ ఒక జీవితం ఇద్దాం, అలా మీకు ఎప్పుడైనా అనిపించిందా?
యాక్చువల్లీ నేను సాక్కుంటున్నాను నా కూతుర్ని.
ఇది ప్రేమ ప్రేమ.
ఏకదం పెండ్లికే పెండ్లి చేసి ఇచ్చిన తర్వాత నా కూతురు నన్ను ఇంకా పబ్లిక్.
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. సో ఈవిడ వచ్చేసి బళ్ళారి నుండి అండ్ ఈవిడ వచ్చేసి ఒక transgender, నేమ్ వచ్చేసి చాందిని గారు. చాలా మందికి కూడా transgenders కి అలాగే నార్మల్ వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే సేవా కార్యక్రమాలతో పాటు ఆవిడ రెగ్యులర్ లైఫ్లో ఎలా ఉంటారు, ఎలా జీవిస్తున్నారు, ఆవిడ పడిన కష్టాలేంటి, అలాగే ఆవిడ బిగ్ బాస్ సీజన్ నైన్కి ట్రై చేద్దాము అని అనుకుంటున్నారనమాట. అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా transgenders అందరికీ అండ్ ఎంతోమంది బయట ఉన్న మహిళలకి కూడా ఒక ఇన్స్పిరేషన్గా నిలవాలి, నేను బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళాలి, అదే నా కోరిక అని చెప్పేసి మనతో మాట్లాడడం జరిగింది. సో ఈ అన్ని విషయాల గురించి కూడా ఈరోజు ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాం మేడం.
బాగున్నారు. ballari chandini గారు కదా?
అవును మేడం, అవును.
సో ఓకే అక్క, నేను అక్క అని పిలుస్తా, ఓకే, కొంచెం ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది. మేడం మేడం అంటే ఏదో కొంచెం తెలియని ఒక దూరం దూరం అన్నట్టు ఉంటుంది.
ఇది ఉంది చాందిని అనే పిలవండి, అట్లేం లేదు, చాందిని అనే పిలవండి.
ఓకే, సో చాందిని గారు వచ్చేసి ఫ్రమ్ బళ్ళారి నుండి.
అవును.
పుట్టింది పెరిగింది అంతా అక్కడేనా?
బళ్ళారినే. బళ్ళారినే.
మొత్తం బళ్ళారి.
బళ్ళారినే. అమ్మదొచ్చేసి కర్నూలు, నాన్నదొచ్చి బళ్ళారి.
ఓకే. ఓకే. అమ్మది కర్నూలు.
కర్నూలులోనూ చిన్నప్పుడు అక్కడ కొంచెం పెరిగినాను.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ వరకు. మళ్ళీ బళ్ళారిలోనే ఉన్నా.
ఓకే. ఏం చదువుకున్నారు?
నేను ఐదో క్లాస్ చదివినాను అంతే.
ఐదు వరకు చదువుకున్నారు.
ఆ!
ఓకే. అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు?
అమ్మ ఇంట్లోనే. అమ్మది తొంభై ఏండ్లు ఏజ్.
ఓకే.
ఆహ్, చానా ముసలిదయిపోయింది ఏజ్. మా నాన్న ఇప్పుడు నేను పద పదహారు ఏండ్లు ఉన్నప్పుడు, పద్నాలుగు ఏండ్లు ఉన్నప్పుడే చనిపోయినాడు.
ఓకే.
మా నాయన బెంగ పెట్టుకొని.
అయ్యో! ఓకే.
హ్మ్.
ఆహ్, అక్క, తమ్ముడు, సిబ్లింగ్స్?
ఇద్దరు అక్కోళ్ళున్నారు. ఒక అన్న ఉన్నాడు.
ఓకే. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి సెటిల్డ్ ఎక్కడ.
అందరికి పెండ్లిళ్ళు అయిపోయి. ఆ!
ఓకే. చాందిని గారు, మీరు అంటే transgender మారాలి అని అనుకునే దానికంటే ముందు మీ లైఫ్ ఎలా ఉండే? ఇలాంటి అంటే మీలో ఇలాంటి ఒక అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయి, నేను అమ్మాయిగా మారాలి అని ఎలా స్టార్ట్ అయింది లైఫ్ జర్నీ ఇది?
నాకి చిన్నప్పుడే ఆహ్, నాకి ఫైవ్ ఆహ్, సిక్స్, సెవెన్ ఇయర్ ఆహ్, ఏజ్‌కే మా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఆహ్, వంట చేస్తే కాయగూరలు కట్ చేసి ఇవ్వడము.
ఫైవ్, సిక్స్, సెవెన్ ఇయర్స్‌కి.
ఆ! ఫైవ్, సిక్స్ ఇయర్‌కే నాకి హార్మోన్స్ లేడీస్ మాదిరిగా అందరూ మనం స్కూల్‌కి పోయేటప్పుడు అందరూ గోలీలు, క్రికెట్ ఆడుతుంటే నాకు లేడీస్ జతకి కుంటుబిల్ల, ఆహ్, ఆహ్, స్కిప్పింగు అలాంటివి ఆడుతుంటిని.
హ్మ్. ఓకే.
అలాగ ఆడుతుండిన తర్వాత మా అమ్మకి గాని ఇంట్లోన అన్నీ ఆహ్, హెల్ప్ వంటలకి, కసు నూకడము ఆహ్, బాగా హెల్ప్ చేసిస్తుండే అమ్మకి. అట్లే టెన్ ఇయర్స్, ట్వెల్వ్ ఇయర్స్ వచ్చిన తర్వాత నా హావభావాలన్నీ ల లేడీస్ మాదిరిగే చేంజ్ అయి అవ్ అవుతుండే.
అనిపిచ్చింది.
ఆమెటికి నన్ను సిక్స్టీ పదహారు ఏండ్లకి ఆహ్, మా అమ్మకి చాలా మంది మా అక్కోళ్ళకి ఏ వీడు చెక్క, గాండు ఇట్లా ఆడోళ్ళ మాదిరి చేస్తాడు అంటే మా అమ్మ అందరి దగ్గర గొడవ పడేది నా కోసరము.
హ్మ్.
నీ కొడుకు మా అక్కోళ్ళు గొడవ పడేది నా కోసరము. ఓండ్లన స్కూల్లోన మా నా గురించి చెక్క గాండు అనేదాన్ని మా మా పిల్లోడు చెక్క గాండు ఎందుకైతాడు, పనుకుందరాండి మన దగ్గర, వాడు చెక్కనో గాండో చూపిస్తాను. నా మనసుకి మాత్రం నాకు తెలుసు అది.
హ్మ్.
నాకు ఆడోళ్ళ ఆలోచన. జనాలు మా ఇంట్లో బాగా గొడవ చేస్తుండ్రి. గొడవ చేసే టైంలోన నేను నానెళ్ళి మా ఫ్యామిలీకి అంతా ఇదవుతుందని చెప్పేసి చెప్పుకొచ్చాక మా అక్క చీరలు ఉంటేను ఆహ్, చెప్పుకొచ్చాక చీరలు ఎత్తుకొని బొంబాయికి వెళ్ళిపోయినా.
అక్క వాళ్ళ చీరలు ఎత్తుకొని కంప్లీట్ బొంబాయికి వెళ్ళిపోయినారు.
<chuckles> బొంబాయికే వెళ్ళిపోయినాను.
ఓకే.
మాలాంటి transgender రాణి అని, రాణి అని జిందాల్ రాణి అని వాళ్ళు వాళ్ళు పరిచయమైనారు రైల్వే స్టేషన్‌లో. నేను వస్తాను బొంబాయికి మీ జతకి, నేను మీలాగే. నాకీ <smacks lips> ఈ స్కూల్లోనూ కానీ నాకు ఐదో క్లాస్ మా ఇంట్లో చదివిపియల్లా, మా నాన్నకి కానీ చాలా ఆశ ఉండే. ఆహ్, నా కొడుకు లాస్ట్ నేను. నాకు ఇద్దరు అన్నోళ్ళు, ఇద్దరు అన్నోళ్ళు, ఇద్దరు అక్కోళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లాస్ట్ నేనే మా ఇంట్లో. హైట్ ఉన్నాడు, చదివిపియల్లా, వీడిని పోలీస్ చేయాలా, వీళ్ళు నలుగురు చదువుకోలేదు ఎక్కువ, వీడినన్నా చదివిపియాలని మా నాయన నా మీద చాలా ప్రేమగా చూసుకుంటుండే.
హ్మ్.
నాకేమి స్కూల్కి ప్రతి ఒక్కటి అందరికి మా ఇంట్లోన మా అక్కోళ్ళకి అందరికి పావులా ఇస్తుంటే నాకు అప్పట్లోనే ఒక్క రూపాయి ఇస్తుండ్రి.
హ్మ్.
మా నాయనకి నేనంటే చ- చాలా ఇష్టము.
ఇష్టం.
అలాగే నాకు చదువు ఏం చేస్తున్నారంటే నాకు లేడీస్లో కూర్చోనాలని ఇష్టము.
హ్మ్.
లేడీస్‌లో కూర్చోనాలని ఇష్టము. సార్ తీసుకొని బాయ్స్‌లో కూర్చోబెడతారు.
బాయ్స్‌లో కూర్చోబెట్టారు.
బాయ్స్‌లో కూర్చోబెడితే బాయ్స్ వెనకలనెళ్ళి నన్ను గిచ్చడము, గిల్లడం చేయడం. ఇంక నా చదువు ఎక్కడ చదవాలా? అలాగై నాకు చదువు ఫుల్ స్టాప్ పెట్టేసి చదువు నాకు మైండ్‌కి ఎక్కలేదు.
అవ్వలేదు.
చదవాలా అనే ఆశ చానా ఉంది నాకి.
ఓకే. అలా బొంబాయికెళ్ళిపోయినారు ఇంకా.
ఆ! చదవాలని ఆశ ఉన్నా గాని నాకు చదువు ఎక్కలేదు. ఆహ్, సారోళ్ళు <smacks lips> inter bell ఇడిచిన తర్వాత నేను లేడీస్ జతకి ఆడాలా అనుకుంటున్నాను. సారోళ్ళు లేడీస్ జతకి ఆడినా గాని అక్కడ గాని చెక్క అది ఇది అనేదానికి కొజ్జోడు అది ఇది అని పేర్లు ఎన్నో పేర్లు. మా తల్లి తండ్రి మాకు ఒక్క పేరు పెట్టింటారు. ఈ జనాలు మాకు ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఆ! మాకి ఇప్పుడొచ్చేసి <clears throat> అర్ధనారీశ్వరు అంటారు. అది ఒక దేవుని పేరుతో అర్ధనారీశ్వరు అంటే మాకు సంతోషం అయితుంది.
హ్మ్. అవును.
మళ్ళీ మా కర్ణాటకలో మంగళముఖి అంట. మంగళ అంటే మా మంగళ అంటే శుభం అనేతారు.
హ్మ్.
అట్లా అలాంటి మంగళముఖిరు అని పిలిస్తే అది మాకి ఓ ఇదైతుంది. ఈ జనాలు చెక్క, గాండు, పాయింట్ ఫైవ్, తొమ్మిది, టుష్షు ఎన్నో ప్రపంచంలో పేరు. మాకనేది ఒక ఆశ ఉంటుంది. మా తల్లి తండ్రి పెట్టింటారు చాందని. నేను చాందిని నీగా మారించుకున్నాను.
ఓకే.
హ్మ్.
చాందినీగా అలా మారారు. చాందినీగా మారకంటే ముందు మిమ్మల్ని బాగా బాధపెట్టిన విషయాలుంటాయి గదా! ఇలా పలా పలానా, పలానా అని పేర్లు పెట్టి పిలవడము.
ఉన్నాయి. హ్మ్.
ఒక్కొక్కరైతే ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు గదా! కొంతమందిదైతే నేను విన్నాను లైఫ్ స్టోరీసు, ఆహ్, వీళ్ళ బట్టలిప్పి చూస్తే బావుండు, వీళ్ళ అమ్మాయా తెలుస్తది, అబ్బాయా తెలుస్తది అని జెప్పి రకరకాలుగా అంటే ఇక వాళ్ళ నోటికి హద్దు పద్దు అనేది ఉండదు. సో, వాయి వరస లేకుండా మాట్లాడుతూనే ఉంటారు గదా!
అవును.
అలా మిమ్మల్ని బాగా బాధ పెట్టిన విషయం ఏదో ఒకటి ఉండుంటది. దాని వల్లనే అమ్మా, నాన్నకి ఆన్సర్ చెప్పలేము.
ఉంటుంది. హ్మ్.
ఇలాంటి మాటలు పడుతున్నప్పుడు వాళ్ళింకా నరకం జూస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
సో, ఇవన్నీ చూడలేకనే పాపం ఏం చేయాలో తెలియక ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నవాళ్ళు ఇంట్లో నుండి పారిపోతారు.
అవును.
అలాంటి సిట్యుయేషనే మీది నాకు మీరు చెప్తుంటే అర్థమైంది.
అవును.
ఎందుకంటే ఇంట్లో నుండి పారిపోవాలన్న ఆలోచన రావడానికి ఇలాంటివే కారణమవుతాయి.
హ్మ్.
భయము, బాధ, చచ్చిపోలేక, బ్రతకలేక, ఫేస్ చేయలేక, ఏం చేయాలో అర్థం గాక, జనాలను ఎదిరించలేక పారిపోతారు అక్కడి నుండి.
చచ్చిపోలేక. <clears throat> అవును మేడం.
సో, అలా మిమ్మల్ని బాగా బాధ పెట్టిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
నాకు బాగా బాధ పెట్టిందంటే గిన మేడం, నాకీ నా మా ఇంట్లోన నాకి పెళ్ళంటే ఇష్టం లేదు.
ఓకే.
<smacks lips> నాకు పెళ్ళంటే ఇష్టం లేదు. నా మనసుకి నేనే ఒక లేడీస్ అనుకుంటుంటిని.
హ్మ్.
మా ఇంట్లో బలవంతంతో నన్ను పిల్లిని చూసేకి తీసుకోపోయినారు.
ఓకే.
ఆ! పిల్లిని తీసుకు లేకపోతే మేము ఇసం తాగి చనిపోతాము. నువ్వు చేసుకోనాలి.
ఓకే.
మాకు మర్యాద పోతుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే చేంజ్ అవ్వచ్చు.
హ్మ్.
పిల్లలైతారు. వాళ్ళు <smacks lips> నా తల్లి తండ్రి, మా అక్క వాళ్ళందరూ నా మంచి కోరే కదా!
హ్మ్.
నాదొక లైఫ్ అయితుంది. పిల్లలైతే వీడి తండ్రి అయితాడు అది అని వాళ్ళు నా గురించి ఆలోచించింది మంచిదే. నాకది ఆశ లేదు. నాకు ఒక లేడీస్‌ని చూసే ఆకర్షణ లేదు నాకి. ఒక బాయ్స్‌ని చూస్తేనే ఆకర్షణ ఉంటుంది గనుక నా మనసుకే నేను లేడీస్ అనుకుంటాను. నేను ఒక పిల్లి జీవితము ఎందుకు వే ఆహ్, <smacks lips> జీవితము నాశనం చేయాలా అని చెప్పేసి నాకు వద్దు అనుకున్నా. నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు. నేను ఒక పోలీసు, పోలీస్ అంటే home guards, home guards police కాదు హోమ్ గార్డ్స్. తను ఏమనింది, ఇట్లే ఫ్రెండ్స్ అయ్యే చాంద్కి పిల్లిని చూసి వచ్చేకి వెళ్తారంట అంటే, వాడు నన్ను పిలిచి నిన్ను నీకు పిల్లిని చూస్తారంట కదా, నువ్వు పెళ్లి చేసుకొని నేను నీ పెండ్లాంని నిన్ను ఇద్దరిని నేను చేస్తాను. అప్పుడు ఎంత బాధ నరకం అనుభవించినానో ఆ మాట అనేది. నన్ను చేస్తాననేది కాదని నా పెండ్లామని కానీ చేస్తాను, ఇంకా నేను చేసుకోలేదు పెండ్లి, మరి పిల్లిని చూసే పోతారనేదే ఈ డైలాగ్ ఇచ్చినాడు. రేపు పొద్దున ఒక పాపని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ పిల్లికి దర్గాకి తోలుకపోవాలి, గుడికి తోలుకోవాలి, చర్చికి తోలుకపోవాలి, లేకపోతే ఏదైనా ఫిలిం కన్నా తోలు, మార్కెట్ కన్నా తోలుకపోవాలి, షాపింగ్ కన్నా తోలు. అలా టైంలో ఇప్పుడే ఇంకా చేసుకోకున్నప్పుడే నా పెండ్లం గురి ఇట్లా మాట్లాడినాడు.
గురించి ఇలా
నేను చేసుకో చేసుకున్న తర్వాత ఎంతమంది నా పెండ్లం వెంట పడిపోతారో నేను లేకున్నప్పుడు.
అవును.
ఒక పాపది ఒక లేడీస్ జీవితం నాశనం చేయకూడదు. నా జీవితం నాశనం అయినా పర్వాలేదు, ఒక పాప జీవితం నాశనం చేయకూడదు, నా జీవితం నేను నాశనం చేసుకున్నాను.
ఓకే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.